జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది.
కన్వీనర్గా నేను వర్క్ చేస్తానండి. అదేవిధంగా నేను రాష్ట్ర కాపు జేఏసీ నుంచి కూడా కన్వీనర్గా వర్క్ చేస్తాను. కానీ ఈ రోజున ఏంటంటే మాకు అరవై ఆరో వార్డులో ఒక మహిళగా గుర్తింపు లేదు సరికదా, ఒక వార్డులో పనిచేసి కష్టపడి పనిచేస్తున్న మహిళగా కూడా మాకు ఎటువంటి సముచిత స్థానం అయితే అక్కడ కల్పించలేదు. ఎంతవరకు కూడా అణిచివేతే అణిచివేతే ఆయన ధ్యేయంగా పనిచేసుకొచ్చాడు అరవై ఆరో వార్డులో. కానీ అది భరించలేకపోతున్నాం మేము ఎంతవరకు అయితే.
రోజు శుభతరుణం, శ్రీరామనవమి రోజు రాముడు పాలన కోరుకునేటట్టే మా అరవై ఆరో వార్డులో ఆశా గారు ఆధ్వర్యంలో కొందరు మహిళలు శ్రీనన్న పరిపాలన, తెలుగుదేశం పరిపాలన నచ్చి శ్రీరామనవమి రోజు జాయిన్ అయినందుకు మహిళా సోదరిమణులకి అందరికీ మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ ఎలక్షన్లో నిరంతరం కష్టపడే మాతో పాటు మీకు కూడా సముచిత స్థానం దక్కించి మహిళలుగా మా అండదండలతో వార్డుల్లో పనిచేద్దామని ఒక హామీతో పాటు మేము తీసుకొని ఈరోజు పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో కండువాలు వేసుకున్నందుకు అభినందనలు తెలియజేసుకుంటూ.
మాది అరవై వార్డ్ అరవై ఆరో వార్డు అండి. నా పేరు ఆశ, అరవై ఆరో వార్డు మహిళా అధ్యక్షురాలిని. నేను వైఎస్ఆర్సీపీ పార్టీకి మన నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఇప్పటివరకు పనిచేసుకుంటూ వచ్చాము. ఆయన పరిపాలన చూసాము. తర్వాత ఇప్పుడు మేము కార్పొరేటర్ పరిపాలన చూసాము. ఏంటంటే కార్పొరేటర్ గారు ఏమనుకుంటున్నారంటే రోడ్లు వేశాను, కాలువలు వేశాను, అదే అభివృద్ధి అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళతో కష్టపడిన కార్యకర్తలకు కానీ వాళ్ళతో ఉన్న క్యాడర్కి కానీ వాళ్ళు గౌరవించాలి, వాళ్ళకున్న సమస్యలు పరిష్కరించాలి అన్న ఆలోచన అయితే మాకు మా కార్పొరేటర్ గారు లేకపోవడం వల్ల మేము మనస్తాపం చెంది ఈరోజు ఇంతటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా అర్హులైన వాళ్ళకి అందరికీ ఇస్తానని జగనన్న అంటున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే అర్హులు ఉన్నా కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళినా కూడా పని చేయకపోయిన దుస్థితి అయితే మేము చూసాము. దానికోసం బాధపడి ఈరోజు పార్టీ మారడానికి కారణమైంది.
ఈరోజు వైసీపీ అరవై ఆరో వార్డు మహిళా అధ్యక్షులైనటువంటి ఆశా గారు, అలాగే కాపు జేఏసీ కన్వీనర్ అయినటువంటి అరవై ఆరో వార్డు కన్వీనర్ అయినటువంటి కోరుకొండ పద్మ గారు, అలాగే వారితో ఉన్నటువంటి అనసూయ గారు, అలాగే సరోజిని గారు, వీళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరడం మాకు చాలా సంతోషం. వారికి స్వాగతం పలుకుతున్నాం. వారు తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా నడుస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఈరోజు వారు ముఖ్యంగా వారి పార్టీలోకి ఎందుకు వస్తున్నాం అని ఒక ఆలోచన చేస్తే వాళ్ళు అడిగితే వారు ఇదే చెప్పారు, ఎంత అణచివేత ధోరణి పని, వాళ్ళు మహిళలకు సముచిత స్థానం ఇవ్వట్లేదు, కేవలం డబ్బులు సంపాదనే పరమపదిగా భావించి ప్రజల్ని హింసిస్తున్నారు. ఎక్కడికైనా ఎవరైనా ఇల్లు కట్టుకున్నారంటే వాళ్ళని వాళ్ళని అంత ఇంతగా ఎక్కువ డబ్బులు డిమాండ్ చేస్తూ వాళ్ళు కట్టడగా కట్నం కంటే అడ్డుపడుతూ చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ఇలాంటి ప్రభుత్వానికి గద్దె దించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిని అధికారం తేవాలి అని ఒక ఆలోచనతో వారు రావడం జరిగిందండి. వారికి స్వాగతం పలుకుతున్నాం. ఖచ్చితంగా వాళ్ళకి సముచిత స్థానం కల్పిస్తున్నాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thank you sir.